అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో school assistant social studies preparation చేస్తున్నటువంటి విద్యార్థులు ముఖ్యంగా ఒక సబ్జెక్టు విషయంలో మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది అంటే చాలా సబ్జెక్టులు ఇబ్బందులు పడుతున్నారు. అందులో ప్రయారిటీ ఇచ్చుకుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏందిరా అంటే అది అర్థశాస్త్రం అనమాట, ఎకనామిక్స్. ముఖ్యంగా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి ఎకనామిక్స్ అంశాలు చదవటంలో, నేర్చుకోవటంలో, గుర్తుపెట్టుకోవటంలో అబ్బాబ్బాబ్బా మామూలు బర్డెన్గా లేదు వాళ్ళకి. ఇక ఇంటర్మీడియట్ అయితే అది పక్కన పెడదాం. ముఖ్యంగా ఈ 6, 7, 8, 9, 10, అందులో ముఖ్యంగా 8, 9, 10 తరగతుల్లో ఉన్నటువంటి ఈ ఎకనామిక్స్ అంశాలు చదవడంలో, నేర్చుకోవడంలో రకరకాల సమస్యలు పడుతున్నారు. ఇది అందరికీ ఉండేటువంటి సమస్య. ఎస్పెషల్లీ ఇప్పుడు త్వరలో టెట్, ఆ తర్వాత DSC, ఈ టైంలో దీన్ని నేర్చుకోవడం అంటే మామూలుగా తలపోటుగా వాళ్ళకి అనిపించట్లేదు. సో ఇలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి అభ్యర్థుల్ని పరిశీలన చేసి వాళ్ళతో మాట్లాడిన తర్వాత కొన్ని విషయాలు మీకు చెప్పటం మూలంగా మీకు ఒక మంచి గైడ్, మంచి మంచి గైడ్లైన్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు కొన్ని సలహాలు, సూచనలు ఇస్తారు. ఏ సబ్జెక్ట్ అయినా మనం నేర్చుకునేటప్పుడు, కొత్తగా దాన్ని స్టడీ చేసేటప్పుడు 4 ప్రధాన అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఆ 4 ఏంటంటే, ముందు ఆ సదరు సబ్జెక్టులో ఏమున్నవి, రెండోది అవి ఎలా ఉన్నవి, మూడోది ఎందుకున్నవి, నాలుగోది అప్పుడు ఎలా నేర్చుకోవాలి. అంటే ఈ 3 తెలిస్తేనే కానీ ఈ నాలుగోది మనకు బోధపడదు అనమాట. సో మీకు ఆ బర్డెన్ లేకుండా ఏమున్నవి, ఎలా ఉన్నాయి అనేది మీరు ఆలోచించుకునే టైం లేదు. పైగా ఇప్పుడు మన స్పీడ్ యుగం కాబట్టి త్వరగా నేర్చుకోవాలనేటువంటి ఆతృతలో మనం ఉన్నాం కాబట్టి ముందు మొదటి రెండు కూడా నేను మీకు చెబుతాను చూడండి. ఇప్పుడు అర్థశాస్త్రానికి సంబంధించి ఏమున్నవి అంటే, అర్థశాస్త్ర అంశాలు మనకి 7వ తరగతిలో పరిచయం చేస్తారు. అంటే లైట్గా అది అర్థశాస్త్రం అనే విషయం కూడా మనకు తెలియదు, కానీ అది ఎకనామిక్స్ రిలేటెడ్ టాపిక్ అనమాట. అక్కడి నుంచి 8వ తరగతిలో క్లియర్గా ఎకనామిక్స్ టాపిక్స్ మెన్షన్ చేస్తాడు. 9వ తరగతిలో అయితే ఇంకా కంప్లీట్ ఎకనామిక్స్గా పరిచయం చేస్తాడు. 10వ తరగతిలో కొత్త పాఠ్యపుస్తకాల్లో మనకున్నవి. అంటే ఇలాగా ఏమున్నవి అంటే ఇగో ఇక్కడ ఉన్నటువంటి అన్ని టాపిక్స్ మనకున్నవి. ఇప్పుడు 7వ తరగతిలో మన పరిసరాలలో ఉన్నటువంటి మార్కెట్లు అనేటువంటి ఒక టాపిక్ గత టెట్లో అక్కడి నుంచి కూడా ప్రశ్న ఇచ్చాడు, మీరు ఒకసారి చూసుకోండి. అలాగే 8వ తరగతిలో మనకి ఎకనామిక్స్, జాగ్రఫీ మిళితంగా ఉంటాయి. అందులో ఎకనామిక్స్ టాపిక్స్ చూసుకుంటే వ్యవసాయం, పరిశ్రమలు, మానవ వనరులు అనేటువంటి 3 టాపిక్స్ ఇచ్చాడు. ఇక 9వ తరగతిలో 4 టాపిక్స్, పాలంపూర్ గ్రామ కథ, వనరులుగా ప్రజలు, ఒక సవాలుగా పేదరికం, భారతదేశంలో ఉన్నటువంటి ఆహార భద్రత. ఇక 9వ తరగతిలో అయితే ఒక పాఠం పెంచి 5 చేశాడు. అందులో ఒకటి అభివృద్ధి, రెండోది భారతదేశ ఆర్థిక వ్యవస్థ రంగాలు, మూడోది ద్రవ్యం మరియు పరపతి, నాలుగోది ప్రపంచీకరణ మరియు భారతదేశ ఆర్థిక వ్యవస్థ, ఐదోది వినియోగదారుని యొక్క హక్కులు. ఇవి ఏమున్నవి ఎకనామిక్స్లు అంటే ఇవి ఉన్నాయన్నమాట.
అంటే 5 4 9, 9 3 12, 12 13 పాఠాలు. 13 పాఠాలతో మొత్తం మనకి 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నాయి. అంటే 13 పాఠాలు చదవడంలో ఇంత సమస్య ఎందుకు పడుతున్నారా మీరు? చాలా సింపుల్గా కదా 13 పాఠాలు, చాలా రోజులు సమయం ఉన్నది, కొన్న ఈజీగా మన ఎగ్జామినేషన్ అంటే క్లియర్ కట్గా వస్తుంది అనమాట. ఇవి ఏమున్నవి అనేటువంటి అన్నదానికి వివరణ. సరే, మరి ఎలా ఉన్నవి అంటే మొదట మనం ఈ పాఠాలు కనుక జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే ఒక ఇంటర్లింక్ అనేటువంటిది అది వెళ్తూ ఉంటుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 8వ తరగతిలో మానవ వనరులు అనేటువంటి టాపిక్ ఇచ్చాడు. ఇక్కడ మళ్ళీ మనకి ఒక వనరుగా ప్రజలు అనేటువంటి టాపిక్ మనకు కనపడతా ఉంటుంది. అంటే ఇంటర్లింక్, దాన్ని ఇంటర్లింక్ ఇంటర్మీడియట్ లింక్ కాదు, అంటే దాంట్లో ఉన్నటువంటి అంశాలను కొంచెం ఎలాబరేట్ చేసుకుంటూ పై స్థాయికి తీసుకెళ్ళటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అలాగా ఇప్పుడు చూడండి, వ్యవసాయం, పరిశ్రమలు, అలాగే మానవ వనరులు, ఈ మూడు కూడా మనకి మూడు ఆర్థిక రంగాలకు సంబంధించినటువంటి అంశాలు, ప్రాథమిక రంగం, ద్వితీయ, తృతీయ రంగాల్లో ఉన్నటువంటి అంశాలు. దీన్ని మళ్ళీ మనకి ఎక్కడ పరిచయం చేశాడు? 10వ తరగతిలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ రంగాల కింద అక్కడ మూడు ఆర్థిక రంగాల మీద అక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే ఎన్నో అంశాలు మనకి ఇప్పుడు పాలంపూర్ గ్రామ కథ అని మనం తీసుకున్నప్పుడు ఒక గ్రామంలో ఉండేటువంటి ఆర్థిక వ్యవస్థ, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు పరిచయం చేసుకుంటూ దాని ద్వారా అభివృద్ధి అనేటువంటిది ఎట్లా ఉండాలి అనేది అక్కడ చెప్పడం జరిగింది. దీన్ని మళ్ళీ పై స్థాయికి తీసుకెళ్తూ అభివృద్ధి అనేటువంటి టాపిక్ ఇవ్వడం జరిగింది. అంటే ఇట్లాగా ఏది మనం తీసుకున్నా కూడా అనేక రకాల అంశాలు మిళితం చేసుకుంటూ ఒకదానికొకటానికి యాడ్ చేసుకున్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇప్పుడు మన పరిసరాలలో ఉన్నటువంటి మార్కెట్లు తీసుకుంటే మార్కెట్లో వస్తువులు కొనటం వల్ల అక్కడ ఉంచేటువంటి సమస్యలు ఏంటి అనేది మనం చదువుతాం. వినియోగదారునికి సంబంధించిన అంశాలు కొంచెం చదువుతాం. ఇప్పుడు మళ్ళీ 10వ తరగతిలో వినియోగదారుని యొక్క హక్కులు అనేటువంటి టాపిక్ అక్కడ ఇవ్వటం జరిగింది. అంటే ఇట్లాగా ఈ అంశాలు పొందుపరిచాడు. అంటే ఇంకా క్లియర్ కట్గా మనం అది అధ్యయనం చేద్దాం. అంటే ఏమున్నవి అనేది మనం ఆలోచించుకుంటే తెలిసింది, ఎలా ఉన్నవి అనేది ఆలోచించుకున్నా కూడా మనకి ఇక్కడ కొన్ని విషయాలు మనకు తెలుస్తున్నవి. 6th నుంచి 10th వరకు ఉన్నటువంటి ఈ అర్థశాస్త్ర అంశాలు ఎలా ఉన్నవి అనేది మనం చూసుకుంటే కొన్ని అంశాలు, మరికొన్ని అంశాలు గమనించవచ్చు. అందులో ఒకటి అప్లైడ్ ఎకనామిక్స్ అనేటువంటిది ఇక్కడ మనకి కనపడుతూ ఉంటుంది. ప్యూర్ ఎకనామిక్స్ కాకుండా అప్లైడ్ ఎకనామిక్స్ అనేటువంటిది కనపడుతుంది. ఇది ఏదో ఒక సమస్య తీసుకోవడం, దాని మీద అప్లై చేయటం, వాస్తవ పరిస్థితులకు అప్లై చేయటం, లేదంటే ఒక కథతోటి, ఒక వ్యక్తులతోటి, అక్కడ ఉన్నటువంటి అంశాలతోటి మిళితం చేసి ప్రజెంటేషన్ అనేటువంటిది మనకు అక్కడ కనపడుతుంటుంది. అంటే వర్తమాన అంశాలకు, నిత్య జీవిత అంశాలకు, మనం చూస్తున్నటువంటి మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అంశాలకు, మనం తరచుగా వినే అంశాల మీద అక్కడ ఇవ్వడం జరిగింది. అంటే అప్లైడ్ సైకాలజీ అంటాం కదా, అలాగే అప్లైడ్ ఎకనామిక్స్ అనేటువంటిది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అంటే రోజువారీ మనం చూసేటువంటి సమస్యలు కానీ, మనం ఎదుర్కొనేటువంటి ప్రాబ్లమ్స్ కానీ వీటి మీద ఫోకస్ అనేటువంటిది ఇక్కడ కనపడుతూ ఉంటుంది. అలాగే మొత్తం 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి ఎకనామిక్స్ టాపిక్స్ మనం చూస్తున్నప్పుడు అంతా కూడా ఇండియన్ ఎకానమీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అంటే 90% అంశాలు ఇండియన్ ఎకానమీయే. ఒక 10% వరల్డ్ సంబంధించిన ఎకనామిక్స్ ఇచ్చాడు, అది కూడా ఇండియన్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనకు కనపడుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రపంచీకరణ అంశాలు కానీ, అలాగే ఇక్కడ ఇచ్చినటువంటి పరిశ్రమలు, మానవ వనరులు, ఇలాంటి అంశాలు మనం చూసినప్పుడు ప్రపంచ దృక్కోణంలో కూడా అర్థశాస్త్ర అంశాలు ఇవ్వటం జరిగింది. కానీ 90% అంశాలన్నీ కూడా ప్రధానంగా ఇండియన్ ఎకానమీ, అంటే ప్రధానంగా ఇండియన్ ఎకానమీలో ఉన్నటువంటి కీలక అంశాలు అంటే మూడు ప్రాథమిక రంగాలు, మూడు రంగాలు ఉన్నాయి కదా, ప్రథమ, ద్వితీయ, తృతీయ రంగాలకు సంబంధించిన అంశాలు. అంటే భారతదేశం యొక్క ఎకనామిక్ స్ట్రక్చర్ అక్కడ పరిచయం చేస్తున్నాడు. అలాగే భారతదేశం ఎదుర్కొనేటువంటి కొన్ని ఆర్థిక పరమైనటువంటి సవాళ్ళు ఏమున్నవి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఆహార భద్రత కానీ, పేదరికం అనేటువంటి ఒక సమస్య కానీ, ఇలాగా కొన్ని సమస్యలు, అలాగే ద్రవ్యం మరియు పరపతిలో ఉన్నటువంటి సమస్యలు, ప్రజలు నియత రుణాలు, అనియత రుణాలకు సంబంధించినటువంటి అంశాలు, ఇలాగా కొన్ని సవాళ్ళు పరిచయం చేస్తూ అక్కడ ప్రజెంటేషన్ అనేటువంటి విషయం అనేటువంటి కూర్పు అనేటువంటిది జరిగింది. ఇట్లా మనం చూసినప్పుడు ఈ అర్థశాస్త్ర అంశాలు మనం ఎదుర్కొంటున్నటువంటి అనేక రకాల సమస్యలు, అంటే మనం తరచుగా చూసేటువంటి సమస్యలు, ఒక నిరుద్యోగానికి సంబంధించిన అంశాలు, పేదరికానికి సంబంధించిన అంశాలు, ద్రవ్యోల్బణానికి సంబంధించిన అంశాలు, రుణాలు పొందడంలో ఎదురయ్యేటువంటి అంశాలు, ఇట్లాగా ఏంటిది ప్రజలు అంటే జనాభా పెరుగుదల వచ్చేటువంటి సమస్యలు, ఆహార భద్రత, ఇలా ప్రతిదీ ఏం సమస్యలు ఉన్నవి, వాటికి సంబంధించినటువంటి ఏ విధంగా పరిష్కార మార్గాలు ఉన్నవి, విధానపరమైనటువంటి చర్యలు ఏం చేస్తున్నారు అనేటువంటిది ఇక్కడ మనకి అంశాల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇలాగా అది ఏమిటి అనేటువంటిది మనకు అర్థమైతే చదివేటప్పుడు సౌలభ్యంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మీకు అక్కడ ఏమున్నది, ఎలా ఉన్నవి అనేటువంటిది క్లారిటీ ఇస్తున్నాను అనమాట. సరే, అంతా బాగానే ఉంది. విషయం ఎలా ఉంది అనేది మనం తెలుసుకున్నాం, విషయం ఏమున్నది, అర్థశాస్త్ర విషయాలు ఏమున్నాయి అనేది తెలుసుకున్నాం. అయితే ఇది ప్రజెంటేషన్ ఎలా జరిగింది అంటే, ప్రజెంటేషన్ అంటే ఎక్కడ టెక్స్ట్ బుక్లో అది ఎలా ఇచ్చాడు అంటే, ఇందాక చెప్పుకున్న అంశాలు మనం గతంలో చదివాం, ఇంటర్మీడియట్లోనే చదివాం, అనేక రకాల అంశాలు మనం తరచుగా చూసేటువంటి అంశాలే. కానీ టెక్స్ట్ బుక్లో వాటి ప్రజెంటేషన్ ఎట్లా ఉంది అనేది మనం స్టడీ చేయకపోతే చాలా ఇబ్బందులు అనేటువంటి ఎదురవుతాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని కీలక అంశాలు చెప్తాను చూడండి. ప్రతి పాఠము యొక్క కాన్సెప్ట్ని ఉదాహరణలతో వాడు వివరిస్తూ ఉంటాడు. ఏ కాన్సెప్ట్ మీరు తీసుకున్నా, ఏ యూనిట్ మనం తీసుకున్నా ఉదాహరణలతో ప్రతి దాన్ని వివరిస్తూ ఉంటాడు. కేవలం ఎంట్రన్స్లోనే కాదు, మధ్య మధ్యలో కూడా ఆడు ఉదాహరణలు చూపిస్తూ ఉంటాడు. అవి చూసినప్పుడు మనకి ఏంటి ఉదాహరణలు, ఏంటి దీనికి ఎంత ఉదాహరణ అవసరం, ఎంత సోద అవసరం, ఇక్కడ సింపుల్గా అయిపోతే అయిపోతుంది కదా, ఇంత కథ ఎందుకు ఎట్టాడు అనేటువంటిది అనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణలు కథ రూపంలో కానీ, లేకపోతే ఒక ప్యాసేజ్ రూపంలో కానీ, బొమ్మల రూపంలో కానీ, అబ్బాబ్బా ఏదో ఒక ఎగ్జాంపుల్ ఇస్తూ ఉంటూ కాన్సెప్ట్ని పరిచయం చేస్తూ ఉంటాడు. అది మనం చదివేటప్పుడు విషయం ఎక్కడ ఉందరా, ఏముందరా ఇందులో అని నెతుక్కునేటువంటి ప్రయత్నం మనం చేయాలన్నమాట. అలా ఉంటుంది. ఇక్కడ ప్రతి కాన్సెప్ట్ను కూడా ఉదాహరణతో పరిచయం చేశాడు. ఎందుకు ఇది ఉదాహరణలతో ఎందుకు పరిచయం చేశాడంటే అది మన కోసం తయారు చేసినటువంటి పుస్తకం కాదు, పిల్లల కోసం తయారు చేసినటువంటి పుస్తకం కాబట్టి పిల్లవాడు ఆ ఉదాహరణలు చూస్తే కాన్సెప్ట్ని గ్రహిస్తాడు కదా అనేటువంటి వాళ్ళ యొక్క కోణంలో ఆలోచించుకున్నారు కాబట్టి ఆ యొక్క ప్రజెంటేషన్ అనేటువంటిది అట్లా ఉన్నది. ప్రతి టాపిక్ మీరు తీసుకోండి ఎకనామిక్స్లో అదే కదా, కానీ స్టార్టింగ్లో ఉంటుంది, మిడిల్లో ఉంటుంది, ఎంట్రన్స్లో ఉంటుంది, అన్ని చోట్ల కూడా ఈ యొక్క ఉదాహరణలో అనేది అంటే కనపడుతూ ఉంటుంది. ఇక తర్వాత విషయాన్ని అన్వయింపు ధోరణిలో ఎక్కువగా మనకు కనపడుతుంటుంది. అంటే అన్వయింపులో ఉదాహరణలు కూడా వస్తాయి, కాదంటలేదు. ఈ అన్వయింపు అనేటువంటిది భారతదేశ ఆర్థిక రంగానికి సంబంధించిన అంశాలు చెబుతూ మళ్ళీ ప్రపంచ స్థాయిలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, భారతదేశంలో వ్యవసాయం ఎలా ఉన్నది, అమెరికాలో ఎట్లా ఉన్నది, ఇంకో దేశంలో ఎట్లా ఉన్నది, భారతదేశంలో జనాభా ఎట్లా ఉన్నది, ఇతర దేశాల్లో జనాభా ఎట్లా ఉన్నది, ఇట్లాంటి అన్వయింపు ధోరణి, అలాగే వర్తమాన అంశాలకు అన్వయింపు ధోరణి, ఇలాంటి అన్వయింపు ధోరణి అనేటువంటిది అక్కడ మనకి అక్కడ ఉన్నటువంటి విషయాల్లో మనం పరిశీలన చేసినప్పుడు అది మనకు తెలుస్తూ ఉంటుంది. ఇక తర్వాత పోలికలు వర్తమాన ధోరణి అనేటువంటిది కూడా మనకు కనపడుతూ ఉంటుంది. అంటే కంపేర్ చేయటం అన్నమాట. భారతదేశ ఎకానమీ, వరల్డ్ ఎకానమీ ఇతరత్ర అంశాలతో కంపేర్ చేయటం, ఆహార భద్రత విషయంలో కానీ, అలాగే పేదరికం, నిరుద్యోగం ఇతరత్ర అంశాల్లో కానీ పోలికలు భేదాలు కంపేర్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. అంటే తద్వారా ఏంటంటే భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థని విద్యార్థులు అర్థం చేసుకునే విధంగా, అంటే విద్యార్థులు అంటే మనం కూడా విద్యార్థులు, ఇక్కడ మనం భారతదేశం యొక్క ఎకనామిక్ స్ట్రక్చర్ని అర్థం చేసుకునే విధంగా మనం దాని వైపు మళ్ళీ విధంగా ఆలోచన దాని వైపు మళ్ళీ విధంగా అలాగా పోలికలు, ఉదాహరణలు, కంపారిజన్ అనేటువంటిది అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక తర్వాత సమాచారం చూసుకుంటే సమస్య అంతా ఇక్కడే కనపడుతుంటుంది. డేటా రూపంలో ఇచ్చేసాడు, మామూలు డేటా కాదే బాబు, ప్రతి పాఠంలోనూ డేటా డేటా డేటా. అసలు విషయం ఏముందంటే విషయం అంతా డేటా రూపంలోనే ఉన్నది. అది గ్రాఫ్స్ రూపంలో కావచ్చు, పట్టికల రూపంలో కావచ్చు, వృత్తాల రూపంలో కావచ్చు, విషయం రూపంలో కావచ్చు, ఏది తీసుకోండి డేటా కనపడుతుంది. ఆ డేటాలో సంవత్సరాలు, దాంతోపాటుగా శాతాలు, పరిస్థితులు, పరిణామాలు, ఇది ఏంటిరా బాబు మామూలుగా ఉండదు. అలాగే మొదటివి, చివరివి, ఇలాగా ప్రతి డేటా ఎక్కువగా పండేటువంటి, తక్కువగా ఉన్నటువంటివి, ఇలాంటి ఎంతో సమాచారం ఆ డేటా రూపంలో ఇచ్చాడు. ఆ డేటా రూపంలో ఉన్న దాన్ని మనం అన్వయింపు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే ఇక్కడ డేటా రూపంలో విద్యార్థి జస్ట్ అది చూసి రైట్ ఇక్కడ ఎక్కువ ఉంది ఈ సంవత్సరంలో, ఈ సంవత్సరంలో తగ్గింది, ఈ సంవత్సరంలో పెరిగింది, గతంలో ఎట్లా ఉంది, ప్రస్తుతం ఎట్లా ఉంది, మధ్యలో ఇలాంటి మార్పు జరిగింది. అలాగే ఒక వృత్తపాఠం తీసుకుంటే ఒక వ్యవసాయ రంగం యొక్క ప్రాధాన్యత ఎట్లా ఉంది, అలాగే పారిశ్రామిక రంగం యొక్క ప్రాధాన్యత ఎట్లా ఉంది, అలాగే వాడు డేటాను అనాలిసిస్ చేసుకుంటాడు అనే ఉద్దేశంతో ఇచ్చాడు. సరే, వాడు సంగతి పక్కన పెడదాం, మనం ముందు ఆ డేటాను మనం అనాలిసిస్ చేసుకునే విషయాన్ని గ్రహించే విధంగా, డేటాను బట్టి ఏం గ్రహించాలి, విషయం గ్రహించే విధంగా అక్కడ ప్రజెంటేషన్ అనేటువంటిది ఇవ్వటం జరిగింది. అంటే ఇక్కడ మనం మూడు విషయాలు చాలా క్లియర్గా అర్థం చేసుకున్నాం. అర్థశాస్త్ర అంశాలు ఏమున్నవి, అర్థశాస్త్ర అంశాలు ఎలా ఉన్నవి, వాటి యొక్క ప్రజెంటేషను టెక్స్ట్ బుక్లో ఎలా ఇచ్చాడు అనేటువంటిది కూడా ఇక్కడ మనం స్టడీ చేస్తాం. ఇక తర్వాత నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ఎలా నేర్చుకోవాలి, ఎలా మనం DSC point of వ్యూలో వాటిని గట్టిగా పట్టు సాధించాలి అనేది మీరు ఇప్పుడు స్టడీ చేసుకోవాలి, నేర్చుకోవాలి. సో అంతకంటే ముందు మీకు ఒక విషయం, ఈ వీడియో చూస్తున్నటువంటి అందరూ కూడా school assistant social studies preparation చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మురళీధర్ క్లాసురూం యాప్ ద్వారా మేము చక్కగా పరీక్షలు నిర్వహిస్తున్నాం. సో మా పరీక్షలు రాయటం మూలంగా అద్భుతమైనటువంటి ఫలితాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులు సాధించి ఉన్నారు. అందులో మీ మిత్రులు ఉంటారు, మీ కొలీగ్స్ కూడా ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే school assistant social studies exams అటు టెట్కి ఇటు DSC కూడా మేము నిర్వహిస్తున్నాం. సో ఆ exams కావాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. ఎలాగ రాయాలి, వాటిని ఎలా కొనుగోలు చేసుకోవాలని నేను మీకు తెలియజేస్తాను. దాంతోపాటుగా ఈ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వారికి మెథడాలజీ అనేటువంటిది చాలా కీలకం. సో చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో నేనే మెథడాలజీ క్లాసులు స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి మెథడాలజీ క్లాసులు చక్కగా బోధించి మురళీధర్ క్లాసురూం యాప్లో పొందుపరిచాను. కేవలం 300 రూపాయలకి మాత్రమే. అద్భుతమైనటువంటి వివరణతో, అనేక రకాలైనటువంటి ఉదాహరణలతో, అలాగే తరగతి గదికి అన్వయించుకుంటూ, క్లాస్ రూమ్కి అన్వయించుకుంటూ, అలాగే కంటెంట్కి అన్వయించుకుంటూ నేను చక్కగా వాటిని మీకు బోధించడం జరిగేది. సో చాలా తక్కువ రేటుకే మీకు ఎంతో విలువైనటువంటి క్లాసులు అనేటువంటివి వస్తున్నాయి. సో కాబట్టి వెంటనే మురళీధర్ క్లాసురూం యాప్ను డౌన్లోడ్ చేసుకుని అందులో ఉన్నటువంటి ఈ మెథడాలజీ, సోషల్ మెథడాలజీ క్లాసులు కొనుగోలు చేసుకోండి విద్యార్థులారా. సరే, ఇక మనం అర్థశాస్త్రానికి సంబంధించి ఎలా చదవాలి అనేది ఇప్పుడు నేర్చుకుందాం. ఎలా చదివేది అనే దాంట్లో నేను రెండు స్టెప్స్ మీకు చెప్తాను. ఈ తక్కువ సమయంలోనే మనం చక్కగా నేర్చుకోగలుగుతాం. DSC వరకు కూడా దాన్ని మనం గుర్తుపెట్టుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ స్టెప్స్లో చూసుకుంటే మీకు 3 లేయర్స్ విధానాన్ని ఫాలో అవ్వండి.
3 లేయర్స్ విధానంలో ఏం చేయాలి? ఒక పాఠం మీరు తీసుకున్నప్పుడు, ఒక టెక్స్ట్ బుక్స్ మీరు తీసుకున్నప్పుడు మొదట మీరు చేయవలసినటువంటిది ఏంటి? ఇప్పుడు 9వ తరగతి మీరు తీసుకున్నారు. 9వ తరగతి తీసుకున్నప్పుడు 1, 2, 3, 4 యూనిట్లను ఓవరాల్గా ఒక్క స్టడీ చేయండి. మొత్తం అంతా చదివేయండి అంతే. అది చదివేటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఒక పాఠానికి ఒక పాఠానికి ప్రాధాన్యత క్రమం తర్వాత ఇచ్చుకుందాం. కానీ ముందు ఆ ఎకనామిక్స్ 9th class economics ఏమున్నది, 8th class economics ఏమున్నది, అలాగే 10th class economics ఏమున్నది అనేది చూడాలి. మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళిపోకండి, అప్పుడు జస్ట్ చూడాలి అంతే. చూసిన తర్వాత అప్పుడు మనం 3 లేయర్స్ విధానాన్ని ఫాలో అవుతూ ఏం చేయాలంటే మొదట స్టోరీ బోర్డ్స్ని గమనించాలి. అలాగే ఉపాధ్యాయుని యొక్క సూచనలు కూడా పరిశీలన చేసుకోవాలి. ఒక పాఠం ప్రారంభించే ముందు ఉపాధ్యాయుడి సూచనలు కనిపిస్తూ ఉంటాయి మనకి. కాకపోతే మనం చూడడం మనకు సంబంధించి లేని ఇలా అనుకుంటాం. కానీ ఆ పాఠాన్ని ఎలా నేర్పాలి, ఏంటి అందులో ఏమున్నది అనేటువంటిది బ్రీఫ్గా అక్కడ కొన్ని సూచనలు ఇచ్చాడు. ఆ సూచనలు ఫాలో అవుతూ మనం చదివితే ఈజీగా అర్థమవుతుంది. ఓకే, అయినా అర్థం కాలేదు మనకి, సరే మంచిది. అప్పుడు ఏం చేయాలంటే స్టోరీ బోర్డ్స్ చూడాలి. ప్రతి పాఠంలోనూ మనకి ప్యాసేజీలు చిన్న చిన్న పిక్చర్స్ తోటి అక్కడ కనపడుతుంటాయి. స్టోరీ బోర్డ్స్ చదవాలి, తప్పదు. ఇక ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా స్టోరీ బోర్డ్స్ నుంచి చిన్న చిన్న అంశాలు ప్రశ్నల రూపంలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎట్లా ఉంటుందంటే జనాభా పిరమిడ్ అంటే ఏంటి అంటాడు. అన్నప్పుడు మనం జనాభా పిరమిడ్ 8th క్లాస్లో ఉన్న పాఠంలో ఎంతసేపు చైనాలో జనాభా, కెన్యాలోని జనాభా, భారతదేశ జనాభా, ఏంటా పిరమిడ్ ఎలా ఉంది, మధ్యలో వంపింది, పైనేమో టాప్లో ఉంది, చివరి మట్టం ఎలా ఉంది, ఇది గమనించుకుంటాం. ఆడు బేస్ మీద బిట్టేస్తాడు. జనాభా పిరమిడ్ అంటే ఏంటంటాడు. ఈజిప్ట్ పిరమిడ్ తెలుసు, అక్కడ ఉన్న పిరమిడ్ తెలుసు, పిరమిడ్ ధ్యానం తెలుసు మాకు, ఇలాంటి కబుర్లు చెప్తానంటే అవ్వదు కదా. అక్కడ మనం జనాభా పిరమిడ్ ఏంటో చూసుకోవాలి. కానీ అది ఎక్కడ ఉన్నది? అది మన ప్యాసేజ్లో అంతా చదివితే ఎక్కడా లేదు అది. కానీ స్టోరీ బోర్డులో కనపడుతుంది మనకి. విద్యార్థులు మాట్లాడుకున్నట్టు ఒక స్టోరీ బోర్డు ఉంటుంది, ఆ స్టోరీ బోర్డులో అక్కడ కనపడుతుంది. ఇలా చాలా అంశాలు మనకి స్టోరీ బోర్డులో ప్రాథమిక సమాచారం ఇస్తాయి. బేస్ అంటాం కదా మనం, ఆ బేస్ అంతా ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు 6th క్లాస్లో అంటే సందర్భం కాదు కానీ చెప్తున్నాను, 6th class geography తీసుకున్నప్పుడు భౌగోళిక స్వరూపాలు అని మనం ఇది పర్వతాలు, కొండలు, నదులు ఇలా, కానీ భౌగోళిక స్వరూపం అంటే ఏంటి అనే పాయింట్ అక్కడెక్కడ ఉండదు. మళ్ళీ దాన్ని మళ్ళీ మనం స్టోరీ బోర్డులో వెతుక్కోవాలి. అంటే ఇట్లాగా ఒక బేస్ నేర్చుకోవడానికి, దాంట్లోని ప్రాథమిక అంశాలు నేర్చుకోవడానికి ఇది మనకు ఉపయోగపడతాయి. అది ఫస్ట్ లేయర్ మనం చేయవలసిన విషయం ఏంటో తెలుస్తుంది, రైట్. ఎందుకంటే అది ఏంటో తెలియకుండా, కాన్సెప్ట్ ఏంటో తెలియకుండా, దాని మీద ప్రాథమిక అవగాహన లేకుండా నెక్స్ట్ స్టెప్ మనం వేయలేం. అర్థమైంది? ఇప్పుడు మానవ వనరులు అంటే ఏంటి ద్రవ్యం అంటే ఏంటి, పరపతి అంటే ఏంటి, ఇవన్నీ కూడా, లేకపోతే ప్రపంచీకరణ అంటే ఏంటి, ఆహార భద్రత అంటే ఏంటి, ఈ బేస్ పాయింట్స్ అన్నీ కూడా ఇవి మనకి స్టోరీ బోర్డ్స్లోనూ అక్కడ ఉన్న విషయాల్లో కనపడుతుంటాయి. అది మనం స్టడీ చేయాలి. ఒక్కొక్కసారి అటువంటి కూడా ఇస్తూ ఉంటాడు బిట్లు. మీరు అద్భుతమైనటువంటి బిట్ చేసేస్తారు, కాదంటలేదు, కానీ ఇలాంటి బేస్ మీద అడిగినప్పుడు బోల్తా కొట్టేస్తుంటారు. అది కారణం ఏంటంటే మీరు చూడరు, సైడ్ కార్నర్ చేస్తారనమాట. అది సరే, అది అయిన తర్వాత ఫస్ట్ లేయర్లో అది అయిన తర్వాత సెకండ్ లేయర్ వచ్చినప్పుడు అప్పుడు మీరు విషయం మీద దృష్టి పెట్టండి. టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి విషయం ఏంటనేది మీరు దృష్టి పెట్టి చదువుకోవాలి. ఆహార భద్రత అనే విషయం తీసుకుంటారు, యూనిట్ తీసుకుంటారు. ఓకే, ఏంటి ఆహార భద్రత అంటే ఏంటి, ఆహార భద్రత కోసం ఏం చర్యలు చేపట్టారు, ఆహార భద్రత విషయంలో ప్రభుత్వం ఏమేం చేస్తుంది, ఏ ఏ పథకాలు పెట్టింది, ఎప్పుడు పెట్టింది, ఇవన్నీ కూడా మీరు విషయం మీద ఫోకస్ చేయాలన్నమాట. ఎందుకంటే బేస్ మీకు తెలిసింది కాబట్టి తర్వాత తెలుసుకోవాల్సిన కాన్సెప్ట్ అంతా స్టడీ చేసుకోవాలి. ఇక తర్వాత మూడో లేయర్లో డేటా అనాలిసిస్ కీలక అంశాలను గుర్తించుకోవాలి. సో ప్రతి పేజీలో మనకి గ్రాఫులు కనపడతాయి, పై చార్ట్లు కనపడుతున్నాయి కదా. డేటా అనాలిసిస్ చేసుకుని స్టార్టింగ్ ఏంటి, ఎండింగ్ ఏంటి ఇచ్చిన దాని ప్రకారం చూసుకోవాలి. ఆ 2014-15 లాస్ట్ డేటా అనుకో, దాని మీద ఫోకస్ చేయాలి. ఇప్పుడు 2021లో ఉన్నాం కదా, అది అడగడు కదా అనుకోవడానికి లేదు. అక్కడ ఇచ్చినటువంటి డేటాలో స్టార్టింగ్ ఏ సంవత్సరం ఇచ్చాడో చూసుకోవాలి, ఎండింగ్ ఏ సంవత్సరం ఇచ్చాడో చూసుకోవాలి. మధ్యలో ఏదైనా పెను మార్పులు కనుక కనపడితే దాన్ని మనం నమోదు చేయాలి. ఎప్పుడైనా మీకు రెండు గ్రాఫులు అక్కడ పోలికలు చెబుతూ ఉన్నాడు అనుకోండి, 2-3 గ్రాఫులు, మీరు ఎంతసేపు 1970లో ఎంత ఉన్నది, 2013లో ఎంత ఉన్నది, వ్యవసాయ రంగం ఎంత ఉంది, ఇది ఎంత ఉంది, అది ఎంత ఉంది అనేది స్టడీ చేస్తారు. దాంతోపాటుగా ఆ గ్రాఫులు గమనించుకుంటూ ఎటువంటి డేటా క్వశ్చన్ ఇవ్వకుండా మీరు ఏ మార్పులు గమనించారు గత కొన్ని సంవత్సరాలు, గత 30 సంవత్సరాలుగా, గత 40 సంవత్సరాలుగా వ్యవసాయ రంగంలో ఏ మార్పులు గమనించారు, మూడు ప్రాథమిక రంగాల్లో ఏది ఇప్పటికీ కూడా లీడింగ్ పొజిషన్లో ఉంది, ఏది విస్తృతంగా పెరుగుతుంది, ఏ రంగం యొక్క ప్రాధాన్యత పెరుగుతుంది, ఇలాంటివి అడుగుతాడు. అంటే డేటాని అనాలిసిస్ చేసుకుని మనం విషయం గ్రహించుకుంటూ ఆ తర్వాత మెయిన్ పాయింట్స్ అంటే ఏ సంవత్సరంలో ఏది ఉంది, ఏ సంవత్సరంలో పెరిగింది, ఏ సంవత్సరంలో తగ్గింది, స్టార్టింగ్లో ఎంత ఉంది, ఎండింగ్లో, ఇలాంటి మీద ఫోకస్ చేయాలన్నమాట. అది కీలక అంశాలు గుర్తించుకుంటూ మీరు ఆ యొక్క టెక్స్ట్ బుక్ని స్టడీ చేయాలి. ఇది ఫస్ట్ స్టెప్లో మీరు చేయవలసినటువంటి పని. అక్కడితోటి కథ ఆగిపోలేదు, అసలు కాదు ఇప్పుడు వచ్చింది సెకండ్ స్టెప్. సెకండ్ స్టెప్లో ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైనటువంటి నోట్స్ ఉండాలి. ఆ నోట్స్ పేరు ఎకనామిక్స్. 7th నుంచి 10th వరకు ఒక నోట్స్ ఉండాలన్నమాట. నోట్స్ అంటే ఎంత నోట్స్ రాయక్కర్లేదు మీరు. ఆ నోట్స్ చూసేటప్పటికి ఒక 10 పేజీలు, 15 పేజీలు అనమాట. అంటే మార్కెట్లో మనకు 10 రూపాయలు నోట్బుక్ దొరుకుతుంది, వైట్ నోట్బుక్, లేదా 15 రూపాయల నోట్బుక్ ఉంటుంది, అంతే, అంతకుమించి ఎక్కువ ఉండకూడదు. అక్కడ నోట్స్ మెయింటైన్ చేసుకోవాలి, ఖచ్చితంగా నోట్స్ రాసుకోవాలి. ఈ నోట్స్ రాసేటప్పుడు ఏం చూసుకోవాలి మనం, ఇక్కడ చెప్పాను కదా, డేటా అనాలిసిస్ చేసేటప్పుడు, విషయాన్ని గ్రహించేటప్పుడు మీకు కొత్తవి తారసపడుతూ ఉంటాయి.
కన్ఫ్యూజ్ చేసేటువంటి అంశాలు తారసపడతా ఉంటాయి. వాటిని మీరు నోట్స్లో ఎక్కించాలి. అలాగే నోట్స్లో ఎక్కించేటప్పుడు శాతాలు కానీ ఇంకోటి కానీ సంవత్సరాలు వారీగా వేసుకోవాలి. అక్కడ ఉన్నట్టుగా మీరు ఇక్కడ కూడా వేసుకుంటే ఉపయోగం ఏమి ఉండదు. దాన్ని మీ స్టైల్లోకి మార్చుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రాఫ్ ఇచ్చాడు ఇలాగా, ఆ గ్రాఫ్లో ఉన్న అంశాలను మీరు లైన్గా రాసుకోవాలి, ఒక ఆర్డర్లో రాసుకోవాలి, రాసుకుని చూసుకుంటూ ఉండాలి. ఇది గ్రాఫ్ అనేటువంటిది మీకు ఒక స్మృతి చిహ్నం, ఒక వృత్తం, ఒక రైట్. మీరు రాసిన నోట్స్ని అది బిట్లో అడిగినప్పుడు ఎలా ఉంటుంది అంటే కరెక్ట్గా అది పాయింట్ మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఏ సంవత్సరంలో ఎంత ఉన్నది ఆ అనాలిసిస్ చక్కగా చేయగలుగుతారు, శాతంతో సహా మీకు గుర్తుంటుంది అనమాట. మీరు డయాగ్రామ్ చూడాలి, డయాగ్రామ్తో పాటుగా మీరు రాసుకోవాలి. అలాగే ఏదైనా ఒక గ్రాఫు, ఒక బార్ గ్రాఫులో అంశాలు ఇచ్చాడు అనుకుందాం, అందులో మీరు స్టార్టింగ్ది ఎండింగ్ది చూసుకుని మధ్యలో ఏదైనా మార్పు ఉంటే అది మీరు నోట్స్లో రాసుకోవాలి. ఇట్లాగ నోట్స్ అనేటువంటిది మెయింటైన్ చేయాలి. అందులో సంవత్సరాలకు సంబంధించిన అంశాలు ఉండాలి, కీలక ఏది బాగా మనకు కన్ఫ్యూజ్గా ఉంటుంది అనేది అక్కడ ఉండాలి. ఇక నోట్స్ మేకింగ్ చేస్తున్నప్పుడు ఏం చేయాలి, ఆ తర్వాత రీడ్ అండ్ రిపీట్, అంతే. చదువు మళ్ళీ చదువు, చదువు మళ్ళీ చదువు, చదువు మళ్ళీ చదువు, ఇదే పనిలో ఉండాలి. ఆ నోట్స్ని దగ్గర పెట్టుకోవడం, నిత్య పారాయణం అంటాం చూసాం అట్లాగనమాట. అట్లా మనం చేసినప్పుడు ఆ డేటా తాలూకు ఏ బిట్ ఇచ్చినా, డేటా ఎనాలిసిస్ తాలూకు ఏది ఇచ్చినా కూడా మనం టక్కని చేసేస్తాం, అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఎందుకంటే రీడ్ అండ్ రిపీట్, మనం చదువుతాం చదువుతున్నాం చదువుతున్నాం, ఏ సంవత్సరంలో ఎంత ఉంది, ఏ సంవత్సరంలో ఎంత ఉంది అనేటువంటిది మనం ఖచ్చితంగా పిన్ పాయింట్గా మనం నేర్చుకోగలుగుతాం. ఇక తర్వాత కోడ్ మరియు డీకోడ్. ఇది మంచిగా మనం ఏదైనా ఒక ఎకనామిక్స్ అంశాన్ని, ఒక సంవత్సరాన్ని, ఒక శాతాన్ని మనం లింక్ చేసుకోవాలన్నమాట. కోడ్ డీకోడ్ అంటే మనకు తెలిసిన దానితో తెలియని దాన్ని లింక్ చేసుకోవాలన్నమాట. ఒక సంవత్సరం, ఆ సంవత్సరంలో సంబంధించినటువంటి ఏదో ఒక విషయాన్ని చివరి నెంబర్తోటి కానీ, మధ్యలో ఉన్న నెంబర్లతో కానీ ఏదో ఒక నెంబర్తోటి మీరు అక్కడ టైఅప్ చేయాలి. అంటే కోడు డీకోడ్ ఎలా చేయాలి అనేది చూసుకుంటే, అంటే ఎవరి యొక్క మానసిక స్థాయి బట్టి, వాళ్ళ యొక్క మెంటాలిటీ బట్టి క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉదాహరణ చూద్దాం చూడండి. ఒక ఉదాహరణ చూద్దాం. 2011 ఈ జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి పేదరిక నిష్పత్తి తీసుకుంటే 21.9%, అంటే దాదాపు 30%. ఇది బాగానే గుర్తుంటుంది, దాదాపు 30% అనేటువంటిది, ఇందులో డౌట్ ఏం లేదు. ఎటు తిరిగి 21.9 మనకు గుర్తుంటుంది. సో మనం 2011 సంవత్సరం బాగానే గుర్తుంటుంది కదా, దానికి సంబంధించి దీన్ని జాగ్రత్తగా గమనించుకునేటప్పుడు ఇందులో కొన్ని సారూప్య అంశాలు మనకు కనపడుతుంటాయి. ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 1 ఉంది. సో 21, 2011లో 21 ఉంది. ఈ 0ను 9 చేసుకుంటే 21.9%. అంటే అట్లాగా, అంటే ఉదాహరణకి ఎందుకు చెప్తున్నంటే కోడింగ్ డీకోడింగ్ అలా చేసుకోవటం మూలంగా మీకు అది గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు బహుశా ఇది ఎప్పుడన్నా ప్రశ్న అడిగితే 2011లో పేదరిక నిష్పత్తి అంటే టక్కున పెట్టేస్తారు 21.9% దాదాపు 30 అని. అంటే ఎందుకంటే ఈ నెంబర్కి మనం దాన్ని లింక్ చేసుకున్నాం అనమాట. ఇట్లా ఏదో ఒక లింక్ అనేటువంటిది చేసుకోవాలి. ఇంకొక ఉదాహరణ చూస్తే మనకి అన్నపూర్ణ పథకం 2000 సంవత్సరంలో ప్రారంభమైనట్టుగా ఉంటుంది. సో అన్నం పెట్టాలంటే ఖచ్చితంగా ప్లేట్ అనేటువంటిది ఉండాలి. ఆ ప్లేట్ ఏ ఆకారంలో ఉంటుంది? ఇగో గుండ్రపు ఆకారంలో ఉంటుంది. అలా అన్నపూర్ణ పథకం 2000 సంవత్సరం. దీంతో పాటుగా దీనికి ఇచ్చేటువంటి బియ్యం ఎంత అంటే 10 కేజీలు. ఇక్కడ కూడా మనకు ఒక సున్నా ఉంది, 10 కేజీలు. అంటే ఇట్లాగ మనం లింక్ చేసుకుంటాం అనమాట. మరో ఉదాహరణ చూస్తే 2019 అలాగే 20లో ఆహార ధాన్యాల ఉత్పత్తి 297 మిలియన్ల టన్నులు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోవాలంటే ఏదో ఒక రకంగా దీన్ని మనం లింక్ చేసుకోవాలన్నమాట. 2019-20లో ఎంత? 297. సో ఇక్కడ చూసుకుంటే మనకి 2 2 ఉంది, బాగానే ఉంది. సో 2019 కాబట్టి 97 అంటే ఈ 19 మనం ఈ ఒకటిని ఇలా చేసుకుంటే 97 అవుతుంది. రైట్, 2019-20లో 297 మిలియన్ల టన్నుల ఆహార ధాన్యాల ఉత్పత్తి. అంటే ఇట్లాగా చేయమని నా ఉద్దేశం, ఇలాగే చేయమని కాదు. అంటే మీకు దాన్ని చూసుకొని చదివిన తర్వాత గుర్తుండట్లేదు, దానికి లింకప్ చేయండి. మీ డేట్ ఆఫ్ బర్త్కి లింకప్ చేయండి ఆ సంవత్సరాన్ని, లేదా మీకు నచ్చిన వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్కి లింకప్ చేసుకోండి, మీకు నచ్చిన విషయానికి లింకప్ చేసుకోండి. ఇట్లాగా కోడ్ డీకోడ్ అనేటువంటిది చేయాలి. అప్పటికీ గుర్తుండట్లేదు అనుకో, ఇలా చేస్తే అన్నీ అలా చేయలేం కదా, కొన్ని చేయగలుగుతాం. మరికొన్ని అంశాలు ఏదో ఒక బొమ్మకి మీరు బొమ్మ చుట్టూ రాయాలి. అది కుక్క బొమ్మ కావచ్చు, లేదా ఒక పంది బొమ్మ వేసుకుని పంది బొమ్మ చుట్టూ శాతాలన్నీ రాయండి, ఏదో ఒక శాతాలు. ఇట్లా టక్కన మీకు అది స్మృతి చిహ్నం ఏర్పడిపోయి మీకు వెంటనే దాని తాలూకు అంశాలు బుర్రలో మెదులుతాయి అనమాట. అరే ఈ పంది బొమ్మ మీద ఇవన్నీ రాశాను కదా అనేటువంటి, అంటే డీకోడ్ చేసుకుంటాం అనమాట మనం అంశాన్ని. ఇట్లాగా ఏదో ఒకటి మీకు అనుకూలంగా ఒక డయాగ్రామ్ వేసుకోండి, లేదు డయాగ్రామ్ వేయకపోతే ఏదో ఒక పిక్చర్ మీరు చదివేటువంటి రూమ్లో పెట్టుకుని ఆ యొక్క డేటాని అక్కడ రాయడానికి ప్రయత్నించి తరచుగా చూస్తూ ఉండాలన్నమాట. ఇట్లా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఎకనామిక్స్లో ఏది కూడా పోదు విద్యార్థులారా. ఇక తర్వాత ఈ ప్రాక్టీస్ అనేటువంటిది రెగ్యులర్గా ఉండాలి.
ఎయిత్ క్లాస్ చదివేసాం, చూసేసాం అని పక్కన పెట్టేస్తే బుర్రలో ఉన్నది కూడా పక్కకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఎకనామిక్స్ డేటా అనేటువంటిది ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండాలి, అప్పుడు కానీ ఉండదు అనమాట. బడ్జెట్ లెక్కలు అంటాం కదా, అలాంటిది ఇది లెక్కలు అనేక రకాల అంశాలు ఉంటాయి, శాతాలు, డేటాలతో. ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అవి మనకి తరచుగా చదువుతూ ఉంటే అవి ఎప్పటికీ మనకు గుర్తుంటాయి, ఎప్పటికైనా గుర్తుంటాయి. సో ఎప్పటికైనా అక్కర్లేదు సార్ మాకు DSC వరకు గుర్తుంటే చాలు అనుకుంటే DSC వరకు కూడా మీకు 100% గుర్తుంటాయి. ఎప్పుడు ఇవన్నీ కూడా ఈ స్టెప్ 1 స్టెప్ 2 మీరు ఫాలోఅప్ చేసుకుని చక్కగా చేసుకుంటే అసలు ఒక్క బిట్ కూడా మీకు మిస్ అవ్వదు విద్యార్థులారు. ఎందుకంటే చాలామంది నేను పెట్టేటువంటి ఎగ్జామ్స్లో డేటా ఉంది సార్, అది చాలా బిట్లు మిస్ అయినాయి సార్. అవును, డేటా మీద ప్రశ్నలు వస్తూ ఉంటాయి, సంవత్సరాల మీద వస్తూ ఉంటాయి. మరి ఏం చేయాలి? ఒక్క ప్రశ్న మన జీవితాన్ని అటో ఇటో మార్చేస్తుంది. కాబట్టి 10వ తరగతి వరకు ఉన్న అంశాలైనా సరే ఎకనామిక్స్ అంశాలు ఖచ్చితంగా డేటాలో ఉన్నటువంటి ప్రతి శాతం కూడా మనకు వచ్చి తీరాలి. అది ఒకేసారి రావాలని మాత్రం మీరు అనుకోమాకండి. ఒకేసారి రావాలంటే ఏది రాదు. మనకి ఎగ్జామినేషన్ నాటికి అన్నీ వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. ఓకేనా విద్యార్థులారా? నేను ఇచ్చినటువంటి వివరణ, విశ్లేషణ మీకు గనక నచ్చినట్లయితే, మీకు గనక ఉపయోగపడుతున్నట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయాలి. మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.